బొచ్చులో ముగిసిన ఈషా ఫౌండేషన్ రూరల్ లీగ్ పోటీలు, విజేతలకు బహుమతులు అందజేత. దేశవ్యాప్తంగా గ్రామీణ మహోత్సవంలో భాగంగా ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బుచ్చిరెడ్డిపాలెం డిఎల్ఎన్ఆర్ పాఠశాలలో నిర్వహించిన వాలీబాల్, త్రోబాల్ పోటీలు ముగిశాయి. ఈ పోటీలలో గెలుపొందిన విజేతలకు ఈషా ఫౌండేషన్ వాలంటీర్లు స్థానిక సిఐ శ్రీనివాసరావు చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. అత్యంత వైభవంగా గ్రామీణ వాతావరణంలో నిర్వహించిన ఈ పోటీలలో జిల్లా నలుమూలల నుంచి పలు జట్లు పాల్గొన్నాయి. ఈ పోటీలలో వాలీబాల్ మొదటి విజేతగా గంగపట్నం, రెండవ విజేత పోతిరెడ్డిపాలెం, మూడో విజేత పీబీపాలెం, నాలుగో విజేత విరువూరు జట్టు నిల్వగా, మహిళల త్రోబాల్లో మొదటి బహుమతి వడ్డిపాలెం, కొత్త వంగల్లు, మూడో బహుమతి పూడిపర్తి, నాలుగో బహుమతి శ్రీ వెంకటేశ్వర జట్లు పాల్గొన్నాయి. గెలుపొందిన విజేతలకు ప్రోత్సాహ బహుమతులు అందజేశారు. అనంతరం ఈషా ఫౌండేషన్ వాలంటీర్స్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా గత 16 సంవత్సరాల నుంచి ఈ పోటీలను నిర్వహించడం జరుగుతుందని, ఈ 17వ గ్రామ మహోత్సవ క్రీడలను బుచ్చిరెడ్డిపాలెం డిఎల్ఎన్ఆర్ పాఠశాలలో నిర్వహించడం జరిగిందని, అనంతరం రాష్ట్ర స్థాయి పోటీలు విజయవాడలో, దేశ స్థాయి ఫైనల్ పోటీలను కోయంబత్తూరులో నిర్వహించడం జరుగుతుందన్నారు. అత్యంత విజయవంతంగా ఈ పోటీలు నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈషా ఫౌండేషన్ వాలంటీర్లు, క్రీడాకారులు పాల్గొన్నారు.
వీళ్ళకి ఎంత ఇచ్చినా ఏం చేసినా చాలా తక్కువే. చాలా చాలా thanks sir, మీకు చాలా సహాయపడ్డారు. మేము చాలా ఇంత అద్భుతంగా చేయగలిగామంటే మీలాంటి వాళ్ళ సహకారంతోనే. చాలా చాలా ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీకు.
అందరికీ నమస్కారం. మేము ఈషా వాలంటీర్స్ మాట్లాడుతున్నాం. 17వ ఈషా గ్రామోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నిన్నటి రోజు, ఈరోజు వాలీబాల్ మరియు త్రోబాల్ ఈవెంట్స్ జరపడం జరిగింది. దానికి ఈ బుచ్చిరెడ్డిపాలెం హై స్కూల్ని వేదికగా తీసుకోవడం జరిగింది. సో హోరాహోరీగా జట్లు పాల్గొన్నాయి. ఎన్నో గ్రామీణ ప్రాంతాల నుంచి వాలీబాల్కి మరియు త్రోబాల్కి టీమ్స్ రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉండే అనేక మంది సహాయ సహకారాలు మాకు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేయడానికి సహకరించారు. సో ముందుగా వాళ్ళ టీమ్స్ కూడా మేము తెలియపరుస్తాం మీకు. సో త్రోబాల్లో 4 టీమ్స్ వరుసగా గెలవడం జరిగింది. మొదటి టీం వచ్చి Vaddipalem warriors first team, second team Kotha Vangallu queens, third team Kudiparthi team, fourth team Sri Venkateswara teams గెలుపొందాయి. అలాగే వాలీబాల్లో కూడా మొదటి టీము జీపీఎం స్పైకర్స్, అలాగే second team Papireddipalem, third team PB Palem youth, fourth team Viruvuru, ఇలా 4 టీమ్స్ గెలుపొందాయి. గెలుపొందిన టీమ్స్కి వరుసగా 10,000, 7,000, 5,000, 3,000 రూపాయల ప్రైజ్ మనీస్తో పాటు మెమెంటోస్ అండ్ వాళ్ళకి సత్కరించడం కూడా జరిగింది ఆ టీంని. ఇక్కడ గెలిచిన ఫస్ట్ 2 సెకండ్ ప్లేసెస్లో వచ్చిన టీమ్స్ని త్రోబాల్లో కానీ వాలీబాల్లో కానీ విజయవాడకి రాష్ట్ర స్థాయిలో జరిగే పోటీలకి పంపించడం జరుగుతుంది. రేపు నెల మొదటి వారంలో అది ఉంటుంది. అక్కడ గెలుపొందిన ఫస్ట్ సెకండ్ టీమ్స్ని కూడా ఈషా ఫౌండేషన్ సద్గురు జగ్గి వాసుదేవ్ సమక్షంలో ఆదియోగి ముందు నిర్వహిస్తారు. అది కూడా సెప్టెంబర్ మాసంలోనే ఉంటుంది. గత సంవత్సరంలో జరిగిన దాంట్లో కూడా మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించిన ఇప్పుడు గెలుపొందిన team Gangapatnam team, last time కూడా వాళ్ళే ఫస్ట్ వచ్చారు. వాళ్ళు ఫస్ట్ సెకండ్ ప్లేస్లో గెలిచి ఈషా ఫౌండేషన్ ముందు ఆదియోగి ముందు ప్రదర్శన చేశారు. అద్భుతంగా ప్రదర్శన సాధించారు. ఈసారి కూడా అలాగే జరగాలని కోరుకుంటున్నాం. సో ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా పూర్తయిందంటే ఎంతో మంది సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా చెప్పాలంటే సిఐ సారు లేతే ఈ కార్యక్రమం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలో కూడా మేము ఏ చిన్న ఇబ్బంది రాకుండా వాళ్ళ ఇంట్లో మామూలుగా ఎలా అయితే పని చేసుకుంటారో అంత బాధ్యతతో చాలా అద్భుతమైన సహాయ సహకారాలు అందించారు. వారికి ఈ సమక్షంలో మా ఈషా వాలంటీర్స్ అందరి తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. సో ఇలాంటి సహకారాలు ప్రతి గ్రామంలో కూడా అంది ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఆట అంటే కేవలం ఏదో బంతితో ఆడడం కాదు, మన జీవితాన్ని మనం మెరుగుపరచుకోవడం. సద్గురు అంటారు, ఒక చిన్న బంతి ప్రపంచాన్ని మార్చివేస్తుందని. సో ఈరోజు ఎంతో మంది జీవితాల్లో సద్గురు యొక్క కృప అందుకో ఉంటారని మేము ఆశిస్తున్నాం. సో ఇలాగే కూడా ముందుకి ఈషా ఫౌండేషన్ ద్వారా అనేక సామాజిక కార్యక్రమాలు చేపడతామని, ప్రతి విషయాన్ని కూడా సమాజ శ్రేయస్సు కోసం వినియోగిస్తామని మీకు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.